నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అదేంటంటే, ఈ ప్రపంచమంతా ఇంత దగ్గరగా ఎలా అయ్యింది? మనం గ్లోబలైజేషన్, అదే ప్రపంచీకరణ అంటాం కదా.
అవును.
చాలామందికి ఇది ఈ మధ్య ఓ యాభై ఏళ్లలో జరిగిందేమో అనిపిస్తుంది. కానీ దీని కథ చాలా పాతది, వేల ఏళ్ల నాటిది.
నిజమే. మన దగ్గరున్న కొన్ని చరిత్ర పుస్తకాల ఆధారంగా చూస్తే దీని మూలాలు చాలా లోతుగా ఉన్నాయి.
అవును, సరిగ్గా అదే. ఆహారం, జబ్బులు, వ్యాపారం, వలసలు అన్నీ ఎలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయో ఈరోజు కొంచెం వివరంగా చూద్దాం, సరేనా?
తప్పకుండా. ప్రాచీన కాలం నుండి మొదలు పెడదాం.
సరే మరి, పూర్వ ఆధునిక ప్రపంచం అంటే క్రీస్తు పూర్వం మూడువేల సంవత్సరాల క్రితమే సింధులోయ నాగరికతకు పశ్చిమాసియాకు మధ్య వ్యాపారముండేదట.
హా, అవును, అది నిజం. అప్పట్లోనే సముద్ర మార్గాల ద్వారా వాణిజ్యం జరిగేది. ఊహించండి, అప్పట్లోనే.
అంటే యాత్రికులు, వ్యాపారులు, మతాన్ని బోధించేవాళ్లు వీళ్ళందరూ అటూ ఇటూ తిరిగేవాళ్లన్మాట.
ఖచ్చితంగా. జ్ఞానం కోసం, కొత్త అవకాశాల కోసం, కొందరు ఆధ్యాత్మిక శాంతి కోసం, ఇంకొందరు బహుశా తప్పించుకోవడానికి కూడా చాలా దూరాలు ప్రయాణించేవారు.
వాళ్లతో పాటు వస్తువులు, డబ్బు, వాళ్ల ఆలోచనలు, కొత్త టెక్నిక్స్ అన్నీ వెళ్ళాయి.
అవును, కాని వాటితో పాటే అనుకోకుండా కొన్నిసార్లు జబ్బులు కూడా.
ఓ, ఇది కూడా అప్పట్నుండే ఉందా?
చూడండి, గవ్వలున్నాయి కదా, కౌరీలు. అవి ఒకప్పుడు డబ్బులాగా వాడేవారట.
అవునా?
అవును, మాల్దీవుల నుండి చైనా, తూర్పు ఆఫ్రికా వరకు అవి చలమణి అయ్యాయి. అంటే ఆ నెట్వర్క్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవచ్చు. ఏడో శతాబ్దం నుంచే కొన్ని వ్యాధులు కూడా ఇలానే దూర ప్రాంతాలకు వ్యాపించిన ఆధారాలున్నాయి.
బాబోయ్! అంటే పదమూడో శతాబ్దం వచ్చేసరికి ఇది ఇంకా బలపడిందన్నమాట. గోవా మ్యూజియంలో తొమ్మిదో శతాబ్దంపు పడవ బొమ్మలున్నాయంటారు కదా?
నిజమే, అది అప్పటి సముద్ర వాణిజ్యం ఎంత ముఖ్యమో చెబుతోంది.
సరే, ఇక పదహారో శతాబ్దానికొద్దాం. యూరోపియన్ నావికులు ఆసియాకు కొత్త సముద్ర మార్గాలు కనుక్కున్నారు. ప్రపంచం ఇంకాస్త దగ్గరైంది.
అవును, అది పెద్ద టర్నింగ్ పాయింట్. అమెరికా ఖండాల ఆవిష్కరణ, అది ప్రపంచ గతిని మార్చేసింది.
ఎలా?
అమెరికాలో విస్తారమైన భూములు, కొత్త రకం పంటలు, బంగారం, వెండిలాంటి ఖనిజాలు, ఇవన్నీ యూరప్ చేరాయి. అక్కడి నుంచి ప్రపంచ వాణిజ్యం, ప్రజల జీవితాలు అన్నీ మారిపోయాయి.
ఆహా,
అయితే ఈ ఆవిష్కరణకు ఓ చీకటి కోణం కూడా ఉంది.
అదేమిటి?
అమెరికా వేల సంవత్సరాలుగా బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంది కదా. యూరోపియన్లు, ముఖ్యంగా స్పానిష్, పోర్చుగీస్ వాళ్లు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్లతో పాటు మశూచీలాంటి జబ్బులు కూడా వెళ్ళాయి.
అయ్యో!
స్థానిక ప్రజలకు వాటిని తట్టుకునే శక్తి లేదు. దాంతో లక్షల మంది, కోట్ల మంది చనిపోయారు. సైన్యం కన్నా ఈ జబ్బులే వాళ్లని సులభంగా జయించడానికి కారణమయ్యాయి.
అంటే వ్యాధులు ఆయుధాలుగా మారాయన్నమాట.
ఒక రకంగా అంతే. మరోవైపు అమెరికా నుండి బంగాళదుంపలాంటివి యూరప్ వచ్చాక అక్కడి పేదల ఆహారంలో అదో ముఖ్య భాగమైంది. జీవితాలు కాస్త మెరుగయ్యాయి.
కానీ ఐర్లాండ్లో చూడండి, పద్దెనిమిది వందల నలభైలలో అదే బంగాళదుంప పంట పూర్తిగా నాశనమైంది. గ్రేట్ ఐరిష్ ఫ్యామిన్ అంటారు. లక్షల మంది చనిపోయారు, చాలామంది వలస వెళ్లారు. అంటే ఒకే వస్తువు అటు మేలు ఇటు కీడు రెండూ చేసింది.
నిజమే. సరే, ఇక పంతొమ్మిదవ శతాబ్దం అంటే పద్దెనిమిది వందల పదిహేను తర్వాత ప్రపంచం ఇంకా వేగంగా మారిందంటారు. ఆర్థికవేత్తలు మూడు ప్రవాహాల గురించి మాట్లాడతారు కదా?
అవును, వాణిజ్య ప్రవాహం అంటే వస్తువుల కదలిక, శ్రమ ప్రవాహం అంటే ఉపాధి కోసం ప్రజలు వలస వెళ్లడం, మూడోది పెట్టుబడి ప్రవాహం అంటే డబ్బులు ఒక దేశం నుండి మరో దేశానికి వెళ్లడం.
ఈ కాలంలో ఆహారం విషయంలో ఏం జరిగింది?
ఆ పెద్ద మార్పులొచ్చాయి. ముఖ్యంగా బ్రిటన్లో. వాళ్ళు కార్న్ చట్టాలు అనుండేవి, వాటిని రద్దు చేశారు.
అంటే?
అంటే ఆహార ధాన్యాల దిగుమతిపై ఆంక్షలు తీసేశారు. దాంతో బయట నుండి చౌకగా ఆహారం రావడం మొదలైంది.
దానివల్ల బ్రిటన్లో రైతుల పరిస్థితేమైంది?
చాలామంది వ్యవసాయం మానేయాల్సొచ్చింది, భూములు బీడుపడ్డాయి. వాళ్ళు నగరాలకు లేదా అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు వలస వెళ్ళిపోయారు.
ఇక్కడే టెక్నాలజీ కూడా హెల్ప్ చేసింది కదా, రైల్వేలు, స్టీమ్షిప్పులు.
ఖచ్చితంగా. రైల్వేల వల్ల లోపలి ప్రాంతాల నుండి ఓడరేవులకు సరుకు తేవడం సులభమైంది. పెద్ద పెద్ద స్టీమ్ షిప్పుల వల్ల వేగంగా ఎక్కువ మొత్తంలో సరుకు రవాణా సాధ్యమైంది. టెలిగ్రాఫ్ వల్ల సమాచారం క్షణాల్లో చేరేది. అంటే ఆస్ట్రేలియాలో గోధుమలు కోస్తే అది లండన్ మార్కెట్కు ఎంత వేగంగా చేర్చవచ్చో ప్లాన్ చేసుకోగలిగారు.
అద్భుతం!
ఇదే టైంలో ఆఫ్రికాలో రెండర్ పెస్ట్ అనే జబ్బు వచ్చిందట కదా, పశువుల ప్లేగు.
అవును, పద్దెనిమిది వందల తొంభైలలో అది ఆఫ్రికాలో పశుసంపదను దాదాపుగా తుడిచిపెట్టేసింది. తొంభై శాతం పశువులు చనిపోయాయి.
అమ్మో!
దాంతో అక్కడి స్థానిక ప్రజల జీవనాధారమే పోయింది, వ్యవసాయం దెబ్బతింది. ఇది అనుకోకుండా యూరోపియన్ వలసపాలకులకు లాభించింది.
ఎలా?
జీవనాధారం కోల్పోయిన ఆఫ్రికన్లను గనులు, తోటల్లో పనిచేయడానికి సులభంగా ఒప్పించగలిగారు. వాళ్ల భూముల్ని కూడా లాక్కున్నారు. అంటే ఒక వ్యాధి అక్కడి సామాజిక, ఆర్థిక వ్యవస్థనే మార్చేసింది. చాలా దారుణం. మరి ఇదే సమయంలో భారతదేశం నుంచి కూడా వలసలు, ఒప్పంద కార్మికులు అంటారు కదా?
అవును, ఇండెంచర్డ్ లేబర్. లక్షల మంది భారతీయులు కరేబియన్ దీవులకు, మారిషస్, ఫిజీ, సిలోన్, శ్రీలంక, మలయా లాంటి చోట్లకు వెళ్లారు. తోటల్లో, గనుల్లో, రోడ్డు, రైల్వే పనుల కోసం.
వాళ్ల పరిస్థితి ఎలా ఉండేది?
చాలా దయనీయంగా. వాళ్ళ ఒప్పందాలు దాదాపు బానిసత్వం లాంటివే. చాలా తక్కువ జీతాలు, కఠినమైన పని పరిస్థితులు. రామ్నారాయణ్ తివారీ లాంటి వాళ్ళ అనుభవాలు చదివితే తెలుస్తుంది ఆ కష్టం.
కాని ఇంకోవైపు షికారీపురి ష్రాఫ్లు, నట్టుకొట్టై చెట్యార్లు లాంటి భారతీయ బ్యాంకర్లు, వ్యాపారులు కూడా ఇదే సమయంలో విదేశాల్లో, ముఖ్యంగా ఆగ్నేయాసియా, ఆఫ్రికాల్లో తమ వ్యాపారాలు విస్తరించారు.
సరే, మరి బ్రిటిష్ పాలన వల్ల భారత ఆర్థిక వ్యవస్థ ఏమైంది? వాణిజ్యం ఎలా ఉండేది?
ఆ అది కొంచెం సంక్లిష్టమైన విషయం. బ్రిటన్ వాళ్ల మిల్లుల్లో తయారైన బట్టల పోటీ వల్ల మన చేనేత పరిశ్రమ బాగా దెబ్బతింది.
అవును, అది విన్నాం. అదే సమయంలో ఇక్కడ నుండి ముడిపత్తి, నల్లమందు లాంటివి ఎక్కువగా ఎగుమతి అయ్యేవి. బ్రిటన్కు కావలసిన ముడి సరుకులు ఇక్కడ నుంచి వెళ్ళేవి.
అంటే వాళ్లకు లాభం, మనకు నష్టం లాంటిదా?
ఒక రకంగా అంతే. బ్రిటన్ మనతో ఎప్పుడూ వాణిజ్య మిగులు, ట్రేడ్ సర్ప్లస్ సాధించేది. అంటే మనకు అమ్మేదానికన్నా మన నుండి కొనేది తక్కువ విలువైనది. ఆ మిగులు డబ్బుతో వాళ్ళు వేరే దేశాలతో వాళ్లకున్న లోటును పూడ్చుకునేవారు. ఇక్కడి బ్రిటిష్ పరిపాలన ఖర్చులకు కూడా ఆ డబ్బు వాడేవారు.
ఓ, అలాగా. ఇక ఇరవయో శతాబ్దంలోకొస్తే ప్రపంచ యుద్ధాలు. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్దెనిమిది పెద్ద కుదుపు కదా?
అవును, ఆర్థికంగా, రాజకీయంగా ప్రపంచం అతలాకుతలమైంది. యుద్ధం తర్వాత పుంజుకోవడం చాలా కష్టమైంది. ముఖ్యంగా బ్రిటన్ ఆర్థికంగా దెబ్బతింది.
అమెరికా బలపడింది అంటారు కదా?
ఖచ్చితంగా. యుద్ధం తర్వాత అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారింది. పంతొమ్మిది వందల ఇరవైలలో అక్కడ హెన్రీ ఫోర్డ్ అసెంబ్లీ లైన్ పద్ధతితో కార్ల ఉత్పత్తిని విప్లవాత్మకంగా మార్చాడు. సామూహిక ఉత్పత్తి, మాస్ ప్రొడక్షన్ మొదలైంది.
అంతా బాగుందనుకుంటే మహామాంద్యం వచ్చింది.
అవును, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అమెరికాలో మొదలైంది. అది నెమ్మదిగా ప్రపంచమంతా పాకింది. ధరలు పడిపోయాయి, ఫ్యాక్టరీలు మూతపడ్డాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, బ్యాంకులు దివాళా తీశాయి.
దాని ప్రభావం భారతదేశంపై ఎలా పడింది?
మన వ్యవసాయంపై తీవ్ర ప్రభావం చూపింది. అంతర్జాతీయంగా డిమాండ్ పడిపోవటంతో మన పంటల ధరలు, ముఖ్యంగా గోధుమలు, జనపనార ధరలు బాగా పడిపోయాయి. రైతులు, అందులోనూ బెంగాల్ జనపనార రైతులు చాలా నష్టపోయారు. అప్పుల పాలయ్యారు.
అయ్యో! మరి రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నాలు జరిగాయా?
జరిగాయి. యుద్ధం ఇంకోసారి రాకూడదు, ఆర్థిక సంక్షోభాలు రాకూడదు అని పంతొమ్మిది వందల నలభై నాలుగులో అమెరికాలోని బ్రెటన్ వుడ్స్లో ఒక సమావేశం జరిగింది.
అక్కడే ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ పుట్టాయా?
అవును, అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంక్ ఐబీఆర్డి, తర్వాత వరల్డ్ బ్యాంక్ అయింది. వీటిని స్థాపించారు. ఆర్థిక స్థిరత్వం తీసుకురావడానికి, యుద్ధం వల్ల దెబ్బతిన్న దేశాల పునర్నిర్మాణానికి సాయం చేయడానికి వీటిని ఏర్పాటు చేశారు. డాలర్ను బంగారంతో ముడిపెట్టి ఒక స్థిరమైన మారకపు రేట్లు, ఫిక్స్డ్ ఎక్స్చేంజ్ రేటు వ్యవస్థను కూడా తీసుకొచ్చారు.
ఆ తర్వాత కాలంలో పశ్చిమ దేశాలు, జపాన్ బాగా అభివృద్ధి చెందాయంటారు.
నిజమే, ఆ దశాబ్దాలు వాళ్లకు స్వర్ణయుగం లాంటివి.
అపూర్వమైన ఆర్థిక వృద్ధి సాధించారు.
కానీ అదే సమయంలో ఆసియా, ఆఫ్రికాలో చాలా దేశాలు స్వాతంత్ర్యం పొందుతున్నాయి కదా. వలస పాలన అంతమైంది, డీకాలనైజేషన్. వాళ్ల పరిస్థితి ఏంటి?
అవును, వాళ్లకు స్వాతంత్ర్యం వచ్చింది కానీ వాళ్ల ముందు పేదరికం, వనరుల కొరత లాంటి పెద్ద సవాళ్లు ఉన్నాయి. అయితే ఈ బ్రెటన్ వుడ్స్ సంస్థలు అంటే ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ మొదట్లో ఈ కొత్తగా స్వతంత్రం పొందిన దేశాల అవసరాలను పెద్దగా పట్టించుకోలేదు.
మరి వాళ్ళేం చేశారు?
దానికి ప్రతిస్పందనగా ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలన్నీ కలిసి Group of seventy seven G seventy సెవెన్గా ఏర్పడ్డాయి. వాళ్లు తమ వనరులపై తమకే పూర్తి నియంత్రణ ఉండాలని, తమ ఉత్పత్తులకు మంచి ధరలు రావాలని, అభివృద్ధికి సాయం అందాలని, ఒక కొత్త అంతర్జాతీయ ఆర్థిక క్రమం N I E O New International Economic Order కావాలని డిమాండ్ చేశారు.
ఆ తర్వాత ఏం జరిగింది? బ్రెటన్ వుడ్స్ వ్యవస్థ ఏమైంది?
పంతొమ్మిది వందల అరవైల తర్వాత అమెరికా ఆర్థిక శక్తి తగ్గడం, డాలర్పై ఒత్తిడి పెరగడంతో ఆ స్థిర మారకపు వ్యవస్థ ఎక్కువ కాలం నిలవలేదు. పంతొమ్మిది వందల డెబ్బైల నాటికి అది కూలిపోయింది.
దాని స్థానంలో ఏమొచ్చింది?
చలించే మారకపు రేట్ల వ్యవస్థ, ఫ్లోటింగ్ ఎక్స్చేంజ్ రేట్స్ వచ్చింది. అంటే మార్కెట్లోని డిమాండ్, సప్లై ఆధారంగా కరెన్సీల విలువ మారుతూ ఉంటుంది. ఇప్పటికీ మనం అదే వాడుతున్నాం.
చివరిగా మనమిప్పుడు చూస్తున్న ఈ గ్లోబలైజేషన్ దశకు ఎలా వచ్చాం?
ఆ పంతొమ్మిది వందల డెబ్బైల నుంచే మొదలైంది. బహుళజాతి కంపెనీలు, ఎంఎన్సీస్ ఉత్పత్తి ఖర్చు తగ్గించుకోవడానికి చూశాయి. అప్పుడు తక్కువ జీతాలిచ్చే దేశాలు, ముఖ్యంగా ఆసియా దేశాల వైపు చూశాయి.
చైనా లాంటి దేశాల వైపు.
అవును, ప్రధానంగా చైనా. అక్కడ ఉత్పత్తిని తరలించడం మొదలుపెట్టారు. ఫ్యాక్టరీలు పెట్టారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వస్తువుల ఉత్పత్తి, సరఫరా గొలుసులను, సప్లై చైన్స్ను పూర్తిగా మార్చేసింది. ఇదే మనం ఇప్పుడు చూస్తున్న ప్రపంచీకరణకు పునాది వేసింది.
వావ్! అంటే ప్రపంచం ఇలా దగ్గరవ్వడమనేది ఎంత పెద్ద ప్రయాణమో కదా! వందల వేల ఏళ్ల చరిత్ర ఉంది దీని వెనుక. వ్యాపారం, వలసలు, టెక్నాలజీ, యుద్ధాలు, ఆఖరికి జబ్బులు కూడా. అన్నీ కలిసి ఈరోజు మనం చూస్తున్న ప్రపంచాన్ని తయారుచేశాయి.
ఖచ్చితంగా. ఇది ఎప్పుడూ ఒకే దిశలో సాగిన ప్రయాణం కాదు. ఎన్నో మలుపులు, ఆటుపోటులు, సంక్షోభాలు, మార్పులున్నాయిందులో. ప్రతి అడుగు దాని ముందు అడుగు మీద ఆధారపడి ఉంటుంది, తర్వాత అడుగుకు దారితీస్తుంది. ఇది ఆగని ప్రయాణం.
అవును. శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నతో ముగిద్దామా? ఈ సుదీర్ఘ చరిత్రను చూశాక భవిష్యత్తులో ప్రపంచ అనుసంధానం ఎలా ఉండొచ్చు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కొత్త టెక్నాలజీలు, మారుతున్న రాజకీయ సమీకరణాలు, వాతావరణ మార్పు లాంటి సవాళ్లు, ఇవన్నీ దీన్ని ఎలా ప్రభావితం చేస్తాయని అనిపిస్తోంది. ఆలోచించండి.